కాళ్ళు.
Hello friends, welcome back to our channels.
yes,
ఈరోజు ఒక టాపిక్తో వచ్చేసాం ఫ్రెండ్స్ మీ దగ్గరికి.
ఏం టాపిక్?
ఏంటి అంటే <laughs> అందరికీ తెలిసిన టాపికే, మెటాఫోర్స్ ప్రాజెక్ట్ పేరు మారిన సందర్భంగా రీబ్రాండింగ్ హోలీవర్స్గా మారిన విషయం అందరికీ కూడా తెలిసిందే.
Rebranding.
సో ప్రాజెక్టు పేరే కాకుండా ప్రాజెక్టులో ఉన్న ప్రాజెక్టుల పేర్లు కూడా మారినాయి.
ఎస్.
హోలీవర్స్ ప్రాజెక్ట్లో ఉన్న ప్రాజెక్టుల పేర్లు కూడా మారాయి. సో వాటి గురించి మీకు బ్రీఫ్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామని సో మీ ముందుకు వచ్చామన్నట్టు. సో మనకు స్టార్టింగ్ ఫ్రెండ్స్ హోలీవర్స్లోనే స్టార్టింగ్ బేసిక్ ప్రాజెక్ట్ అయిన క్లాసిక్ అనే ప్రాజెక్టు టాక్టైల్గా తర్వాత మారింది. సో దాని తర్వాత ఇప్పుడు టాక్టైల్ అండ్ స్ట్రాటజీ, సో దాన్ని షార్ట్కట్లో టీఎస్ అంటారు. ఇంకా సింపుల్ గుర్తుపెట్టుకోవాలనుకుంటే తెలంగాణ స్టేట్. <laughs> సో అట్లా ఈజీగా టీ అండ్ ఎస్గా మారిపోయింది అనమాట. సో ప్రాజెక్ట్ అనేది అలానే ఉంటుంది, బట్ దాని ఇంటర్ ఇంటర్ఫేస్ అనేది మారే అవకాశం ఉండొచ్చు అనేది మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ప్రాజెక్ట్లో దాని రేట్ ఏం మారదు, ఇచ్చే డిస్ట్రిబ్యూషన్ కూడా ఏం మారదని తెలిసింది, అంతే కదా sir?
Yes, algorithm వైజ్గా ఏం చేంజెస్ ఉండవు, only interface and branding change అయింది
yeah, ఏం చేంజెస్ ఉంది. yeah, so దాని తర్వాత మనకు సెకండ్ వచ్చిన ప్రాజెక్ట్ తెలిసిందే, two thousand twenty three April twenty ఫోర్త్కు start అయిన ప్రాజెక్ట్ యూనిటివర్స్. సో యూనిటివర్స్ ప్రాజెక్ట్ కూడా ఏం చేంజ్ అవ్వదు, దాంట్లో కొన్ని అప్డేట్స్ వస్తాయి అంతే. సో అది యునైట్ ఫోర్స్గా మార్చబడింది, ఓకేనా. తర్వాత మనకు రాయల్టీ ఎన్ఎఫ్టీస్ ఉన్నాయి కదా, నాన్ ఫంజబుల్ టోకెన్స్. మనకి ఎవ్రీ మంత్ రాయల్టీ లాడో గారు ఇస్తున్నారు. ఎవ్రీ మంత్ అని చెప్పడం కంటే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారో ట్వంటీ డేస్కి ఒకసారో ఇస్తున్నారు. సో ఆ రాయల్టీ ప్రా పేరు కూడా రాయల్ టిక్స్గా మార్చబడింది. దాని తర్వాత మన హోలీవర్స్ ఓన్ కాయిన్, సో దానికి ఆ మన కాయిన్ ఓన్ మన ట్రేడింగ్లో ఎక్స్చేంజ్ ట్రేడింగ్ అవుతుంది మన ఓన్ ఎక్స్చేంజ్లో. సో ఆ ఎక్స్చేంజ్ పేరే హోలీడెక్స్ అనమాట, డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ అది కూడా. సో తర్వాత ఆ హోలీడెక్స్లో ట్రేడ్ అయ్యే కాయిన్ మన ఓన్ కాయిన్ హెచ్సి అనే కాయిన్. ఇంతకుముందుకు మెటాఫోర్స్ ఎంఎఫ్ఎస్గా ఉండేది, ఇప్పుడు హెచ్సిగా మారింది అంతే, కాయిన్ ఏం మారలేదు, జస్ట్ పేరు మాత్రమే చేంజ్ అయింది. దాని తర్వాత టాక్టైల్ గూడ్స్ అండ్ సర్వీసెస్ అంతే కదా, టాక్టైల్ గూడ్స్, దాంతోపాటు లాయల్టీ అనే ప్రాజెక్ట్. మనము టాక్టైల్ గూడ్స్ అన్నాం కదా, cash back points, తర్వాత అంటే ఏదైనా ప్రోడక్ట్ పర్చేజ్ చేసినప్పుడు అంటే ఫిజికల్గా ఆర్ డిజిటల్గా కూడా మనం వాటిని పర్చేజ్ చేసుకోవచ్చు టాక్టైల్ గూడ్స్లో.
Cash back points
సో దాని నుంచి కూడా మనకి ఇన్కమ్ జనరేట్ అవ్వబోతుంది. ఆ టాక్టైల్ గూడ్స్లోనే మనకు లాయల్టీ అనేది ఇన్కమ్ రాబోతుంది, లైక్ రాయల్టీ ఇన్కమ్ లాగా లాయల్టీ ప్యాసివ్ ఇన్కమ్ అని కూడా అనుకోవచ్చు.
income, ప్యాసివ్ ఇన్కమ్ అని కూడా అనుకోవచ్చు.
ఇప్పుడు యూనివర్స్లో ఎవ్రీ మంత్ మనం టైర్స్ ఇన్వాల్వ్ చేస్తూ ఉంటే మనకి ఎట్లాగైతే టీం నుంచి passive income every month generate అవుతుందో, ఈ టాక్టైల్ గూడ్స్ అనే ప్రాజెక్ట్లో కూడా మనకు ఎవ్రీ మంత్ లాయల్టీ ఇన్కమ్ అనేది కూడా జనరేట్ అవుతుంది. సో దాని తర్వాత సంతోష్ సార్,
ఆల్రెడీ లాయల్టీకి సంబంధించి ఇంతకుముందుకు మనం నరేష్ సార్ ఒకసారి జూమ్ మీటింగ్లో కూడా చెప్పారు, ఎలా ఉండొచ్చు అనేది ఒక అంచనాగా చెప్పారు.
ఎస్
బట్ ఇంకా దాని గురించి క్లారిటీ రావాలి. అయితే ప్రజెంట్ మనకి ఇంకా అప్డేటెడ్ దాంట్లో కొత్తగా మనం కొన్ని రోజుల నుంచి మనం చూస్తుంది బిట్ ఫోర్స్కి సంబంధించి.
ఎన్టీసీ క్లెయిమింగ్ చేయడము, బ్యాటరీస్ అప్డేట్ చేసుకోవడము అండ్ బిట్ ఫోర్స్ టోకెన్ అని ఇవి మనం వింటున్నాం. సో బిట్ ఫోర్స్ అనేది ఇంటర్నల్గా హోలీ చైన్ అనేది మనకి మార్కెట్ లో ఉండేటువంటి ఒక క్రిప్టో కరెన్సీ అయితే, ఇది ఇంటర్నల్గా ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి ఒక టోకెన్ బిట్ ఫోర్స్ అనేది, and virtual token.
Virtual token కదా?
And ఇక్కడ ఇంకొక విషయం కూడా ఏం చెప్తున్నారంటే బిట్ ఫోర్స్ అనేది లిమిటెడ్ నెంబర్ ఆఫ్ టోకెన్స్ ఉంటాయి, విచ్చలవిడిగా ఎన్ని కావాలని దొరికేది కాదు. అండ్ దానికి కూడా హాల్వింగ్ జరుగుతుందని, అది కూడా ఆ, మన మెటాఫోర్స్ హోలీ చైన్ ఎలాగైతే స్టార్టింగ్ నుంచి బూమ్ అవుతూ కాయిన్ ప్రైస్ పెరిగిందో అలాగే దాని ప్రైస్ కూడా పెరుగుతుందని, అండ్ మనకు కూడా ఓన్ బ్లాక్ చైన్ రాబోతుందని, దానికి కూడా బిట్ ఫోర్స్ అనే పేరు పెట్టబోతున్నారు అనేది కూడా ఆ, దీని గురించి మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. అండ్ మెటావర్స్ ఒక టెక్నాలజీ. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఫేస్బుక్ లేదంటే ఇన్స్టాగ్రామ్ వాటిలో మెటా అనేది వాళ్ళు స్థాపించినటువంటి కంపెనీ అనుకుంటున్నారు. కాదు, మెటావర్స్ అనేది ఒక టెక్నాలజీ, ఎవరైనా దాన్ని అడాప్ట్ చేసుకోవచ్చు.
టెక్నాలజీ.
అదొక చాలా పెద్ద ప్రపంచం, దాని ఒక వర్చువల్ ప్రపంచం అది. దాన్ని అడాప్ట్ చేసుకొని మెటావర్స్ దాంట్లో ఒక పెద్ద ప్రపంచాన్ని మనం సృష్టిస్తున్నారు, నియో డావో అనే ప్రపంచాన్ని. దాంట్లో రియల్ ఎస్టేట్ ఉంటుంది, వర్చువల్ రియల్ ఎస్టేట్ గేమ్స్ ఉంటాయి. అండ్ దాంతో మనకున్న ఇంకొక ప్రాజెక్ట్ డిఎన్ఏకి సంబంధించింది ఉంటుంది. అండ్ దాని నుంచి ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. అండ్ ఫ్యూచర్ రానున్న రోజుల్లో టెక్నాలజీని, సైన్స్ని అనుసంధానం చేస్తూ హెల్త్కి ఇంక్లూడ్ చేస్తూ ఉండేలాగా ఆ ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. అండ్ ఒక మార్కెట్ ప్లేస్ ఉంటుంది. మార్కెట్ ప్లేస్ నథింగ్ బట్ మన దగ్గర ఉన్న ఎన్ఎఫ్టీస్ కానీ ఇంకేదైనా కానీ కొనుగోలు, అమ్మకాలు, లేదంటే మన దగ్గర ఉన్నటువంటి ఎసెట్ ఏదైతే ఉంటుందో రియల్ ఎస్టేట్లో ల్యాండ్ కానీ డిజిటల్గా ఉన్న వాటిని అమ్ముకోవడానికి చేయడానికి మార్కెట్ ప్లేస్ యూజ్ అవుతుంది.
డిజిటల్ ఆస్తులను అమ్ముకోవడానికి ఉన్న ప్లేస్ మార్కెట్ ప్లేస్.
డిజిటల్ ఎస్ సో అదొక మార్కెట్ ప్లేస్ ఉంటుంది. అండ్ ఆల్రెడీ చాలా మంది ప్రజెంట్ ఆడుతున్నటువంటి గేమ్స్ ఆల్రెడీ మనం చూసాం. క్రిస్టల్ కామిలో మనము గేమ్స్ చూసాము. అది ఏదో టైం పాస్కే అని అనుకున్నారు చాలా మంది స్టార్టింగ్లో, బట్ దాని గురించి కూడా ఒక క్లారిటీ వచ్చింది. మనం లెవెల్స్ అనేది దాంట్లో పెరుగుతూ పోతున్న కొద్దీ, ఇప్పుడైతే సిక్స్ లెవెల్స్ ఉన్నాయో అది ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇంకా లెవెల్స్ పెరుగుతున్న కొద్దీ ఆ పెట్, ఆ యానిమల్ మనకి ఏదైతే ఉందో అది ఎన్ఎఫ్టీగా మారుతుంది ఎవరికి వాళ్ళకు. ఆ ఎన్ఎఫ్టీ కూడా మార్కెట్లో ప్లేస్ వాల్యూ ఉంటుంది. అండ్ ఈ గేమ్స్ని ఇంకా ఇంకా పెంచుతూ ఉంటారు. సో ఈ గేమ్ అనేది కమ్యూనిటీని, మన దగ్గర ఉన్నటువంటి కమ్యూనిటీని, మన ఇంట్లో వాళ్ళని, ఇంకా రిలేటివ్స్ని, ఫ్రెండ్స్ని ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఎన్- అమ్, మన హోలీవర్స్లోకి ఇన్వైట్ చేయడానికి ఉన్నటువంటి ఒక మంచి స్ట్రాటజీ ఇది. దీంతో పాటు మనకి అకాడమీ కూడా ఆల్రెడీ లాంచ్ అయింది. చాలా మంది దాంట్లో ఆల్రెడీ సబ్జెక్ట్ చూస్తున్నారు. బట్ ఇంకా కొత్త విషయాలు కొత్తగా నేర్చుకోవడానికి మనకి అందుబాటులో అకాడమీ కూడా ఉంటుంది. ఇవన్నీ మనకున్నటువంటి ప్రజెంట్ అప్డేటెడ్ లేదా రీబ్రాండింగ్ అయిన తర్వాత వచ్చినటువంటి పేర్లు వాటికి సంబంధించింది. సో వీటికి పూర్తి వివరాలు, ప్రతి కాన్సెప్ట్కి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పటికే కొన్ని డిస్కస్ చేశాము. అండ్ ఇంకొన్ని మీద అనాలిసిస్ అవుతుంది, రీసెర్చ్ అవుతుంది. మనకి ఏదైతే మీటింగ్ జరుగుతుందో జూమ్ మీటింగ్ జనవరి ఫస్ట్ నుంచి కంటిన్యూస్గా తీసుకోవాలని డిసైడ్ చేసుకున్నాము లీడర్స్ అందరూ. ప్రతిరోజు కూడా ఒక్కొక్క టాపిక్ మీద ప్లానింగ్తో పాటు ఈ సబ్జెక్ట్ని ఇచ్చే ప్లానింగ్ ఆల్రెడీ అవుతుంది, లీడర్స్ టేకప్ చేశారు. ఇది మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ప్రతిరోజు eight thirty to nine thirty మీరు మీటింగ్ వినండి, అన్ని అప్డేట్స్ తెలుసుకుంటుండండి. యూట్యూబ్ ద్వారా వినొచ్చు అండ్ జూమ్ ద్వారా వినొచ్చు. సో ఏది మిస్ కాకుండా రానున్నటువంటి ఇంకో పదిహేను రోజుల్లో, అంతే కదా సార్, ఇంకో పదిహేను రోజుల్లో అది ఎలా ఉండబోతుంది, ఏం సంగతి అనేది చివరిగా సార్ సార్ మాట్లాడతారు.
హోలీడెక్స్ మనకు ఇంకొక పదహారు రోజులు టైం చూపిస్తుంది. అంటే దాదాపు సంక్రాంతి
టైం
వెళ్ళిన తర్వాత అయితే మ్యాక్సిమము జనవరి ఇరవై తారీఖు మనకు ఉండ అనుకోవచ్చు. లాడగారు ఏది చేసినా మనకు ఏప్రిల్ ఇరవై నా ఇరవై తారీఖు ఒకటి గుర్తుంది కదా, ఆ బిట్ బిట్ కాయిన్ హాల్వింగ్ జరిగిన రోజే మన ఫోర్స్ కాయిన్ యొక్క మల్టీ మైనింగ్ ఆగిపోయింది.
మల్టీ మైనింగ్ అయిపోయింది,
అంటే ఏదైనా ఒక అప్డేట్ ఇచ్చేటప్పుడు ఆ సమయము సందర్భము దృష్టిలో పెట్టుకొని లాడగారు చేస్తూ ఉంటారు. బహుశా అదే జరిగిందేమో అనిపిస్తుంది. ఇరవై తారీఖు నాడు ట్రంప్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అమెరికాకు. సో ఇంటర్నేషనల్గా ఒక డిస్కషన్ ఉంది, క్రిప్టోకు సంబంధించి మంచి రోజులు రాబోతున్నాయి, మంచి మంచి నిర్ణయాలు ఎలన్ మస్క్ అండ్ ట్రంప్ కలిసి తీసుకోబోతున్నారనే ఒక వాతావరణం క్రియేట్ అయింది కనుక ఈ సందర్భంగానే లాడా గారు కూడా మన హోలీడెక్స్ను ప్రారంభించి దానికి వెనక ముందు ఉన్న ప్రా ప్రాజెక్టులు ఒక వారం ముందు కావచ్చు, వారం తర్వాత కావచ్చు, అన్ని ప్రాజెక్టులను ప్రారంభించడానికి ముహూర్తం పెట్టిండేమో అనిపిస్తుంది.
ఫుల్లీ డీసెంట్రలైజ్డ్గా.
ఎస్, కానీ గతంలో చూసిన డెక్స్కు ఇప్పుడు వచ్చే డెక్స్కు చాలా తేడా ఉంది. అది సెమీ డిసెంట్రలైజ్డ్గా ఉండేది, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ డిసెంట్రలైజ్డ్గా ఈ ప్రోగ్రామ్ రాబోతుంది. సో అద్భుతమైన టెక్నాలజీ, అద్భుతమైన విషయాలు మనం చూడబోతున్నాం అనమాట. సో మనం అందరం రెడీ కావడమే మనకు మిగిలింది. సో దానికి మన జూమ్ మీటింగ్స్, మన యూట్యూబ్ ఛానల్స్ మీరు రెగ్యులర్ ఫాలో అవుతే సబ్జెక్ట్ అంతా దొరికిపోతుంది. Thank you so much.
దొరికిపోతుంది. Thank you so much.
జై హోలీ.
జై హోలీవర్స్.
జై హోలీవర్స్.
అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకోసం అని అంటే మన టీం కాని వాళ్ళు కూడా చాలామంది మన ఛానల్స్లో ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. సో మనం లైక్ చేయడం, కామెంట్ చేయడం వల్ల వీడియో అనేది యూట్యూబ్లో హైలైట్ అవుతుంది, చాలా మందికి ఇన్ఫర్మేషన్ వస్తుంది.
క్రిప్టో ఇండియాలో దాదాపు పది కోట్ల మంది క్రిప్టోలో ఇన్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళందరి దృష్టికి మన హోలీవర్స్ వెళ్ళాలంటే ఏకైక మార్గం మన యూట్యూబ్ ఛానల్స్ అనమాట.
ఎస్,
సో మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే హోలీవర్స్లో లేని కమ్యూనిటీ దృష్టికి కూడా మన వీడియోస్ వెళ్తాయి.
వెళ్తాయి.
ఇది అనమాట. So thank you so much.
So much. జై హోలీవర్స్.
Holy జై హోలీవర్స్.